నరదృష్టి, పరదృష్టి, సమస్త దృష్టి నష్టి.
ఎస్ సూపర్ తమ్ముడో, నీ యవ్వ అంత పెద్ద గ్రౌండ్లో బాలు గంతగానం సొటలు బిటలు తిరుగుతున్నా 190 స్ట్రైక్ రేట్తో 77 జోపినవు చూడు, సూపర్ తమ్ముడో. మళ్ళేమనుకున్నావన్నా, బైదివే 10 ఫోర్లు 3 సిక్సులన్నా బౌండరీస్తోనే 50 కంప్లీట్ చేసిన. కాటేరమ్మ బ్లడ్ మినిమం ఉంటదే. ఎస్ కాటేరమ్మ అంటే యాదికొత్తాంది. ఏందివే అభిషేకు మళ్ళా గుడ్డు పెడితివేంది తమ్ముడు? అన్ఎక్స్పెక్టెడ్ అన్నా, బొత్తి గనకలానే గా ఉత్తముతోడు ఫస్ట్ ఓవర్ ఎత్తాడనుకున్నా, గిట్ట స్పిన్ ఎత్తారని బొత్తి గనకలానే గా ఉత్తముతోడుగానే వేసింటేనా కథ మొత్తం వేరే ఉండేదే. మిన్న మిన్న జప్పరిచి టచ్లో కొత్తుంటి. అయినా యా మాట కా మాట తమ్ముడు, అవుట్ అయితే అయినావు గాని గాలిగానికి పుల్లనిచ్చినవు చూడు, నచ్చలే తమ్ముడు. ఏ ఇడ్స్ పెట్టన్నా, గెలిచినప్పుడు కూడా ఏందే నువ్వు, నాకు మాత్రం నచ్చిందే. నీ యవ్వ అసలే బ్యాక్ టు బ్యాక్ గుడ్లు పెట్టినా తిక్కలేతాందే, నీకేం తెలుసు గుడ్డు పెట్టేతోనికి తెలుస్తుంది. అయినా నేను దబ్బున వీకిన మా కాటరమ్మ చిన్న కొడుకు తగులుకున్నాడు కదా, ఇడిచిపెట్టే. ఓసని నీ బాధ నాకు అర్థమైంది, కానీ జస్ట్ ఇమాజిన్ తమ్ముడు, నీ లెక్కనే గా కిసుమిస్సుగాడు కూడా దబ్బున వీకింటే జస్ట్ ఇమాజిన్. అన్నవు కాటరమ్మ కొడుకులు ఇద్దరు ఒకటేసారి ఎప్పుడు బిస్కెట్ గారే. ఇగో గిట్టనే ఒక్కరువైనా ఒకరు తగులుకుంటారు. బైదివే ఎర్రగుంటది కారం, ఏంది ఎర్రగుంటది కారం, మేం కాటరమ్మ కొడుకులం మర్చిపోవాకు. ఎస్ తమ్ముడు సూర్యుడు, తిలక్ తమ్మునికి రింకుగానికి ఇవ్వకుండా నాకు చక్రం గానికి పాండేకి కుల్దీప్ గానికి ఫుల్ కోట బౌలింగ్ గాని ఇచ్చింటేనా వినిగాలను గీ 175తోనే ఒక్కసారి కాదు 2 సార్లు, ఏంది 2 సార్లు ఆల్అౌట్ చేసేటోళ్ళం వే. ఎస్ కరెక్ట్ చెప్పినావే బుమ్రాబాయ్, నేనే గాన కెప్టెన్ అయ్యింటేనా మన స్కోరు 150కి వచ్చే తలగల డిక్లేర్ ఇచ్చి వాడేస్తుంటే చూడే, దెబ్బకు పాకేసుకున్న ఇజ్జత్ మొత్తాన్ని పీకి వాడేస్తుంటే. అన్నట్టు యాడనే గెలుత్తం పొడుత్తామన్న పాలెగాడు గానొత్తనే గానొత్తలేడు. ఒరే అలిగా యాడునవులే. ఎవరి కోసం ఎందుకోసం ఈ వరల్డ్ కప్పు ఇండియాతో మ్యాచ్, ఈ మింగులు పడడం, ఇజ్జత్ పీకడం, ఈ 170 మీరే ఇచ్చి లేనిపోని ఆశలు లేపి ఇష్టమొచ్చినట్టు పిసికేసి ఎర్రి నాన్లం చేసిర్రు. అయినా గిదేం మాకు కొత్త కాదు, గీ నో సెకండ్సే కొత్త మాకు. మా 2 పాయింట్లు మీకిచ్చాము, మీరు అలాయ్ బలాయ్ కూడా ఇత్తలేరు.
ఓసిని ఊక ఊక తమ్ముడు, గిప్పుడేం కొంపలు మునిగిపోయినాయని గంతగానం బాధపడుతున్నావులే. బైదివే మనకింకా సూపర్ 8కి పోయే దారులు మూసుకొని ఓలేతి ఎదారు చేయకు. గీ నమీబియాని నలిపెతే సరి సీదా సెమీస్లు అడుగు పెడతాం. గాడ ఏంది గాడ రివెంజ్ తీర్చుకుందాం తీ. ఏంది మధ్యలో సూపర్ 8ని దాటుకొని సెమీసు రివెంజు మనము. అరే నీ అవ్వగా రిజ్వాన్ ఖాన్తో పాటు నిన్ను కూడా బయటికి నూకు పడేసింటే బాగుంటుండేనే. నీ అక్క సూపర్ 8కే పోతామో లేనని బింగెలెత్తా అంటే సెమీస్ అంటే సెమీసు. మన అంటే అన్నావంటావు గాని మేమంటే కొత్త బిచ్చగాలం. నీకే మెలక కొరికిందే నాకు అర్థం కాదు. టీముల గాలబన్నే ఒక్కగానొక్క సీనియర్ మోస్ట్ బ్యాటర్వి, బ్యాటింగ్ ఆర్డర్ని ముందుండి నడిపించేది వయ్యి అందరికంటే దబ్బున కాలెత్తేస్తావా? ఏం దగ్గిది? తప్పు తమ్ముడు, అంతా తప్పు తప్పు మాట్లాడుతున్నావు చూడి. T20లో టాప్ రన్ గెటర్నైనా నన్ను పట్టుకొని గిట్ట తక్కువ చేసి మాట్లాడడం పద్ధతి కాదువే. నా కెపాసిటీ ఏందో నెక్స్ట్ నమీబియా మీద చూపిస్తా చూడువే, గప్పుడు తెలుస్తుంది మనమంటే ఏందో. ఆ తెలుసు తీయన్నా, నువ్వు చూపిన గా 4000 రన్సులుల్లా ఓ 1000 గా జింబాబ్వే నైన్ల మీద, ఇంకో 1000 గా నెదర్లాండ్ నైన్ల మీద, ఇంకో 1000 గా స్కాట్లాండ్ నైన్ల మీద చూపినవు. గా మిగిలిన ఇంకో 1000 ఏమో మనం మనం కోరుకున్నప్పుడు చూపినవు. గీ ఇండియా మీద గా సేనా కంట్రీస్ మీద ఎప్పుడు చూపినావు అని టాప్ రన్ గెటర్ నని చెప్పుకనిక కొంచెం మన్ను ఉండాలనే. ఎస్ కరెక్ట్ చెప్పినావు తమ్ముడు, వాడే కాదు మన ఓనిగాళ్ళు అందరూ అంతేతి, అంతా పోస్ట్ ఆఫీస్ పిన్ కోడ్ బ్యాచే. ఒరే అలీగా, ఎంతటి దేతి మగ్గాడైనా గీ పిచ్చుల మీద టాస్ గెలిస్తే ఫస్ట్ బౌలింగ్ చేస్తాడలే. ఓసిని ఏం దెబ్బ ఊమన్నా గిట్ట ప్లేట్ తిప్తివి, నువ్వే కదనే చేజింగ్ తీసుకోమంటివి. పాతసే పెరుగుతుంది ఇగ్గ కూత కూస్తే. అరే నీ అవ్వ గిడ జరిగిన లాస్ట్ 3 మ్యాచ్ల్లో ఫస్ట్ బ్యాటింగ్ చేసిన వాళ్ళు గెలిచినారు, ఫస్ట్ బ్యాటింగ్ చెయ్యర్రని మొత్తుకుంటే కదలే. ఇంటారా ఇనరు, పెద్ద పోటు మొగలక టాస్ గెలిస్తేనే గా యాటిట్యూడ్ ఏందివే, ఏం పొడుద్దామని చేజింగ్ తీసుకున్నావులే. బహుమన్నా నిజం చెప్పాలంటే టాస్ అప్పుడు గా సూర్య షేకండ్ ఇస్తాడా ఇయ్యడా అని మొత్తం దేశల్లా ఆయన చేతులకెళ్ళే ఉండనే. సో సోయనే లేకుండా ఏం తీసుకున్నానో ఏం చెప్పినానో నాకే తెలియదే. వాడు గట్టిగా మైకులో మొత్తుకున్నాక అర్థమైంది చూడే. అయినా నాకు తెలిసి T20లో అందరూ చేజింగ్ చేయనీకని ఇష్టపడతారు కదన్నా. ఆ గందుకే మిమ్మల్ని దేర్ దిమాగ్గల అనేది ఊకే కాదు, ఫస్ట్ బ్యాటింగ్ తీసుకోవడం బౌలింగ్ తీసుకోవడం పిచ్చులను బట్టి తీసుకున్నాలే. ఏ అయిపోయింది ఏదో అయిపోయింది తీయన్నా, సూపర్ 8 పోయే ఛాన్స్ ఇంకా ఉందే. గా నమీబియాని పిసికెత్తే సరే. సో గెలిపి అన్నా, ఈ తూరి పయ్యల్ల కళ్ళు పెట్టుకునే టిప్స్ని యాజ్ it is apply చేస్తానే, గెలిపియే నీకు పుణ్యం ఉంటది. ఆ గా కూత కూసినావు బాగుంది తమ్ముడు. ఫస్ట్ ఆఫ్ ఆల్ దబ్బున పోయి గా 16 నోట్లు రెడీ చేసుకోపో, టిప్స్ రెడీ చేసి పెడతా. బహుమన్నా ఫర్ the first time చూడన్నా, నీ టిప్స్ వర్కౌట్ కావాలా, వినియాలు సూపర్ 8కి సెమీస్కి రావాలని కోరుకుంటున్నాం. ఓసిని ఏంది తమ్ముడు కొంపతీసి నువ్వు వానిగాల దురంధరవా ఏంది? తొక్కేం కాదు, ఇంకో రౌండ్ వేసుకుందామనే. వారిని అవ్వగి పాకేస్కి బాగా మరిగినట్టున్నారు కదలే. తెప్పిత్తది సెమీస్కే కదా, తెప్పిత్తది, don't worry. Yes thank you so much బహుమన్నా. కావాల్సింది thanks కాదు తమ్ముడు, తెలుసు కదా, 16 నోర్లు దబ్బున పంపి, గిది వ్యాపారం.
సో ఫ్రెండ్స్, వీడియో అయితే పెద్దగానే ప్లాన్ చేసింటి, కానీ పండగ కదా, ఇంట్లో చుట్టాలు వచ్చినారు, వీలు కాలేదు ఫ్రెండ్స్, అర్థం చేసుకుంటారు అనుకుంటున్నా. సో మీకేమనిపిస్తుంది, ఈ పాకిస్ ఈ పర్ఫార్మెన్స్తో నమీబియా మీద గెలుస్తారంటారా? సూపర్ 8కి సెమీస్కి వస్తారంటారా? మీ ఒపీనియన్ కింద ఖచ్చితంగా కామెంట్స్ చేయండి ఫ్రెండ్స్. చూద్దాం ఎవరు ఎంత క్రేజీగా కామెంట్స్ చేస్తారో. ఈ మన వీడియోలు కేవలం ఎంటర్టైన్మెంట్ పర్పస్ కోసం మాత్రమే ఫ్రెండ్స్, జస్ట్ నవ్వుకోవడానికి అంతే, వేరే ఏది పట్టించుకోవాల్సిన అవసరం లేదు, పట్టించుకోవాకండి. అటనే వీడియోని పక్కా లైక్ చేయండి ఫ్రెండ్స్. నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం.